జై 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 స్వామికి ఈరోజు నారాయణ రూపల్లి గ్రామంలో శ్రీ కంఠమయ్య స్వామి గౌడ్ల ఆరాధ్య దైవం కాబట్టి ఈరోజు మొట్టమొదటిసారిగా మన ప్రకృతి తల్లి ఎల్లవ తల్లి ఇచ్చినటువంటి తాటి చెట్టు నుండి తీసినటువంటి ముంజకాయలతోని ఆ ముంజకాయలు తీసినటువంటి అభిషేకంతో ఇవాళ కాటమయ స్వామిని ఇవాళ గొల్లపల్లి సొసైటీ నందు నారాయణరూపల్లి గ్రామంలో ఘనంగా ఈ దేవుని జరుపుకోవడం జరుగుతుంది మొక్కులు సమర్పించి మొట్టమొదటిసారిగా ఆ దేవుని ప్రసాదం సమర్పించి గౌనులకు ఆశీర్వాదం ఇచ్చేటట్టుగా ఈ స్వామిని కా స్వామిని కొలవడం జరిగినది దీంతోనే మొదలు గౌన్లకు రేపు పండురాలతో పోసి వాళ్ళకు ఎక్కువ కళ్ళు రావాలని వారిని ఎక్కువ ఆయుధారోగ్యాలతో ఉంచి ఈ ఎల్లవ తల్లి కాపాడాలని కంఠమాయ స్వామిని కోరుకోవడం జరిగినది అందుకనే ఈ ముందలతోని ఈరోజు కొలవడం జరిగినది అభిషేకం చేయడం జరిగినది కావున గౌనులను కానీ ఈ గ్రామాన్ని కానీ అందరినీ ఆయుర ఆరోగ్యాలతో ఉంచాలని అండమాయ స్వామిని వేరుకోవడం జరిగినది అందుకనే గొల్లపల్లి సొసైటీ నందు అందరినీ ఆ తల్లి ఎల్లవ తల్లి ఆశీర్వాదంతో రేపు జరగబోయే కార్యక్రమాలన్నీ విజయవంతం కావాలని గౌడులను ఆశీర్వదించాలని ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరినీ ఆర్యాదాలతో ఉంచాలని ఈ దేవుణ్ణి కోరుతా ఉన్నాం రేపు జరగబోయే ఏదైతే ఉందో గౌడ్లకు అన్ని విధాల లాభం కావాలని రేపు ప్రభుత్వం నుంచి రావాల్సిన కూడా రక్షణ కవచం కానీ ఇంకా ఆర్థిక కార్పొరేషన్ నుంచి రావాల్సిన గౌడ్లకు ఇంకా కేటాయించి ఈ ప్రభుత్వం ఆదుకోవాలని దేవుణ్ణి కోరుకుంటూ జై కఠమయ తండ్రి జై ఎల్వ తల్లి